నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో mrps రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా mrps అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేసి mrps శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో మనకి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బాయకాటి బెనర్జీ మాదిగ మనతో ఉన్నారు. మరి రేపు ఫిబ్రవరిలో జరగబోయే ఆ సాంస్కృతిక ప్రదర్శన ఏ విధంగా జయప్రదం చేయనున్నారనే సంగతి అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు. ముఖ్యంగా మరి ఈ వర్గీకరణ అనేది విద్యార్థులకి సంబంధించింది. మరి విద్యార్థుల్ని ఈ సాంస్కృతిక ప్రదర్శనలో ఏ విధంగా భాగస్వామ్యం చేయబోతున్నారు, మీకున్న కార్యాచరణ ఏమిటి?
ముందుగా ఈరోజు మాదిగల పక్షాన మరియు పీడిత అణగారిన వర్గాల పక్షాన పోరాటం చేస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలుస్తూ తమ వంతు పాత్ర పోషిస్తున్న MSP news ఛానల్ మరియు అన్న రాంబాబు గారికి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అన్న.
ఈరోజు ముఖ్యంగా గతంలో మాదిరిగానే లక్షల మందిని కృష్ణమాదిగ గారు కూడబెట్టడంలో తమ వంతు పాత్ర పోషించిన MSP news ఛానల్ కూడా ఈ వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమానికి కూడా తమ సహకారం అందించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము.
తప్పకుండా.
ముఖ్యంగా మన కార్యక్రమం విషయానికి వస్తే, ఏదైతే కులం పేరు చెప్పుకునే జాతిని ఈరోజు భారతదేశ చిత్రపటంలో ఒక ప్రత్యేక స్థానాన్ని నిలిచిన కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఒక దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారినే ఈరోజు ఒక కుల మీటింగ్కు, మాదిగల మీటింగ్కు తీసుకొచ్చి మా మాదిగల బాధ ఆవేదనను ఈరోజు ఈ దేశంలో అందరికీ తెలిసేలా కృష్ణమాదిగ గారు జాతిని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వర్గీకరణ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రూపంలో ఈరోజు ముందుకు కొనసాగుతుంది. అదే క్రమంలో అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము కొంత మాల సామాజిక వర్గానికి చెందిన నాయకుల నాయకత్వం ఎక్కువ ఉండడం చేత వాళ్ళు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని కూడా వాళ్ళు కాదని ఈరోజు వర్గీకరణ వ్యతిరేకమైన మీటింగ్లలో పాలు పంచుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి విరుద్ధం కాబట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండించకపోవడంతో ఈరోజు కృష్ణమాదిగ గారు ఒక పెద్ద మహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు పిలుపడం జరిగింది. ఏదైతే ఈరోజు వేల గొంతులు లక్షల డప్పులు అనే కార్యక్రమంలో మాదిగల బాధను డప్పుల చప్పుల రూపంలో ఈరోజు మేము తెలియజేస్తున్నాం హైదరాబాద్ నడిబొడ్డున. ఈ కార్యక్రమం అనేది ప్రభుత్వాలు కానీ అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ వర్గీకరణకు సానుకూలంగా నిర్ణయం తీసుకుని వర్గీకరణ చేస్తే అదే మాకు ఒక సంతోషకరమైన డప్పు రూపంలో మీకు ఉండుంటుంది. లేకపోతే మీ ప్రభుత్వ పతనానికి పెట్టే చావు డప్పే రేపు ఆ రోజు హైదరాబాద్లో మోగుతుందని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, ఏదైతే కృష్ణమాదిగ గారి ప్రతి ప్రోగ్రాంని ఏదైతే నిర్మాణ సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి ముందుకు తీసుకెళ్తాడో ఆ పాలసీని కూడా ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ కూడా పాలు పంచుకోబోతుంది. గ్రామ స్థాయి నుంచి ఎదిగిన నాయకత్వం, విద్యార్థులు, ఉద్యోగులు, సమాజాన్ని కూడగట్టడం, ఆ కూడగట్టిన వారిని ప్రజలు మరియు సమాజం చేత చేయూత చేత ముందుకు తీసుకెళ్లడము, ఈరోజు లక్షలాది మంది హైదరాబాద్ను దిగ్బంధించేలా డప్పులతో వెళ్ళే కార్యక్రమంలో ఖచ్చితంగా మాదిగ విద్యార్థులు నూటికి నూరు శాతం వాళ్ళ పాత్ర పోషిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాదిగ విద్యార్థి వెంటనే డప్పులు కొనుక్కొని ప్రతి గ్రామంలో తమకు అవగాహన, వర్గీకరణ వచ్చే ఫలాలు తినకపోయే విద్యార్థులందరూ ఈరోజు ముందింటి నడిచి ప్రతి ఒక్కరూ వంద మందిని కూడగట్టి ఎదిగిన గ్రామ స్థాయి మొత్తం లక్షలాది మందిగా రేపు హైదరాబాద్ తరలిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.